ఇక్కడ వస్తుంది మోటార్ ఇక్కడ.
కెమెరా ఫిట్ చేయాలా తాత? స్టార్ట్.
నేను పుల్ల రామస్వామి, సన్నకారు రైతును, కమలాపూర్ ఎస్సీ కాలనీ. మేము DBM 20 canal కాలువకు మోటార్లు, పొలం పారకానికి మోటార్లు బిగించుకొని ఆరుగాలం కష్టం చేసి నిద్ర ఆగారాలు లేక కాలువ వెంబడి తిరుక్కుంటూ ఇదే దొంగతనాలు గత 2 ఏళ్ళుగా జరుగుతున్నాయి. దాదాపుగా మా రైతులై 15-20 మంది రైతులై ఒక 15-16 మోటార్లు పోయినాయి. అప్పటి నుండి మేము పిటిషన్లు ఇస్తూనే ఉన్నాము, అధికారులు స్పందించడం లేదు. మరి ఈ మండల హెడ్ క్వార్టరు ఈ అంచునే ఇట్లా ఈ దొంగతనాలు జరిగితే ఇంకా మారుమూరు గ్రామాలల్లో, మారుమూరు ప్రాంతాలల్లో ఇంకా ఏం జరుగుతుంది అనేది ఇంకా మేము బాధపడుతున్నాము. ఇంత 24 గంటలు ఇంత పర్కాల్ హుజురాబాద్ ప్రధాన రహదారి పైన 24 గంటలు వెహికల్స్ అన్నీ నడుస్తున్నా కూడా వాళ్ళు గింత భయం లేకుండా మోటార్లను ఎత్తుకెళ్తున్నారు. ఇది మాకు ఆరుగాలం కష్టం పడి మేము పంటలు తీసుకుందాం అనుకుంటే చివరకు రైతుకు గిట్టుబాటు ధర లేక అట్లా ఆత్మహత్యలు చేసుకుంటా అంటే మధ్యలోనే పంట మధ్యలోనే ఈ మోటార్లు పోవడం ఇంకా మేము క్షీణించి మనోవేదనకు గురవుతున్నాము.
పంటలు పాడైపోతాయి.
మరి దీన్ని అధికారులు స్పందించి మా చిన్న సన్నకారు రైతులను ఆదుకొని మరి దొంగలను గుర్తించి మరి వాళ్ళను శిక్షించి మాకు న్యాయం చేయాలని ఈ అధికారులను కోరుతున్నాం. ఇట్టి దొంగతనాలపై రీసెంట్లీ ఒక నెల క్రితము 2 పిటిషన్లు, ఇద్దరు రైతుల నుండి 2 పిటిషన్లు గతంలో పోయినాయి కాక ఈ మధ్యలో పోయిన మోటార్లకు 2 పిటిషన్లు ఎగ్జాక్ట్లీ 7 తారీఖు, పోయిన నెల 7 తారీఖు కూడా మేము పిటిషన్లు ఇచ్చినాము.
7 తారీఖు.
దాని మీద ఎలాంటి స్పందన లేదు. పోలీసు వారు గీ నడి మండల హెడ్ క్వార్టర్ అంచుకు ప్రధాన రహదారి పైన 24 గంటలు వెహికల్స్ నడుస్తాంటే కూడా కనీసం వాళ్ళు పెట్రోలింగ్ చేయలేకుండా రైతులు మోటార్లు పోతానని మరో మరో మొత్తుకొని పిటిషన్లు ఇచ్చినా కూడా ఎలాంటి స్పందన చేస్తలేరు. అసలు రైతులపైన పోలీసు వారికి.
నా పేరు రాజు, పుల్లరాజు, మాది కమలాపూర్ ఎస్సీ కాలనీ. నిన్నగాక మొన్న ఒక మోటార్ పోయింది, గతంలో ఒక 7-8 మోటార్లు పోయినాయి. మళ్ళా నైటు రాత్రి 12 గంటలకు నేను వచ్చేసరికి మోటార్ లేదు. వెంటనే పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. ఒక 7-8 మోటార్లు పోయినాయి ఈ నెలలోనే. జర అధికారులు స్పందించి మాకు తొందరగా న్యాయం చేయగలరని మనవి చేసుకుంటున్నాం.